నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్సీ వర్గీకరణలో మనకు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అని వాళ్ళకు వర్గీకరణ చేయడం జరిగింది. దాంట్లో వాళ్ళ రోస్టర్ ఎక్కడి నుంచి ఎక్కడ ప్రారంభమవుతుంది, వాళ్ళ కేటాయించినటువంటి రోస్టర్ ఏందనేటువంటిది పూర్తిగా అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. రెండో రోజు ఎమ్మెల్సీ స్థానాలకు 3 నామినేషన్లు అయితే వచ్చినాయి. ఇవన్నీ విషయాలు తెలుసుకునే ముందు తప్పకుండా మీరైతే మన యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. టెట్ ఫలితాల విడుదలకు బ్రేక్, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో నిలుపుదల. చాలామంది నిన్న ఏమన్నారంటే ఎమ్మెల్సీ ఎలక్షన్లకు అదేవిధంగా టెట్ రిజల్ట్కు సంబంధం లేదన్నా ఏం మాట్లాడుతున్నావు అని ఇట్లా కొంతమంది చెప్తూనే ఉంటారండి. కాకపోతే వాళ్ళు కొద్దిగా అంటే తెలియకపోవచ్చు, బట్ తెలుసుకోవాలనే ఆతృత కూడా లేకపోవచ్చు. కానీ ఏది చేసినా తప్పకుండా ప్రభుత్వం అనేటువంటిది మనకు తప్పకుండా దానిపైన స్టడీ చేస్తుంది. అయితే విద్యాశాఖ అధికారులు నిన్న టెట్ ఫలితాలకు కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ పూర్తి చేయడం అనేటువంటి జరిగింది. ఒకవేళ ప్రభుత్వం విడుదల చేయండి, లేకుంటే ఎలక్షన్ కోడ్ ఉంది అయినప్పటికీ పర్మిషన్ తీసుకున్నాము విడుదల చేయొచ్చు అనేటువంటిది వచ్చింది అనుకోండి, మళ్ళీ మనకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి తప్పకుండా అయితే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఫలితాలు విడుదల నిలిచిపోయింది. అయితే టెట్ పరీక్షలు జనవరి 2 నుంచి 20 వరకు ఆన్లైన్లో నిర్వహించారు. ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారము బుధవారం ఫలితాలు విడుదల చేయాల్సి ఉంది. ఇంతలోనే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది కాబట్టి విడుదల చేయాలన్నా వద్దా అనే అంశంపై పాఠశాల విద్యాశాఖ వర్గాలు ప్రభుత్వం నుంచి స్పష్టత కోరాయి. ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టత రాలేదు. దీంతో ఫలితాలు సస్పెన్స్ అనేటువంటిది కొనసాగుతుంది. వచ్చిన ఎమ్మటి విడుదల చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. దాదాపు మోస్ట్గా రావచ్చని అందరైతే అనుకుంటున్నాము. నెక్స్ట్ ప్రిఫరెన్షియల్ విధానం పోస్టుల భర్తీ అంటే ప్రిఫరెన్షియల్ విధానంలో ఏ రకంగా ఉంటుంది చూడండి. నోటిఫై గ్రూపుల్లో అభ్యర్థులు లేకుంటే తదుపరి గ్రూపుల్లోనే అర్హులకు ప్రాధాన్యము. ఎస్సీలోని తొలి రోస్టర్ పాయింట్ గ్రూప్ 2లోని ఉపకులాలకు. గ్రూప్ 2 అంటే ఇక్కడ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అంటే వర్గీకరణ అండి, అది గుర్తుపెట్టుకోవాలి. ఏకసభ్య కమిషన్ సిఫార్సు. ఇక్కడ చూడండి, మెయిన్గా మనం చూసినట్లయితే రోస్టర్ పాయింట్లు కేటాయింపు ఇలా. ఓకే, గ్రూప్ 1లో వాళ్ళకు ఏడోది మనకి ఏదైతే ఉందో ఏడో నెంబర్ 1 to 100 అనేటువంటిది మనకు రోస్టర్ పాయింట్లు ఉంటే మనందరికీ తెలుసు. ఇందులో ఏడో నెంబర్ అనేటువంటిది గ్రూప్ 1 ఎస్సీ వాళ్ళకు కేటాయించడం అనేటువంటి జరిగింది. గ్రూప్ 2 రెండో నెంబర్ కూడా ఎస్సీ వాళ్ళకి కేటాయించడం 16, 27, 47, 52, 66, 72, 87, 97. 1 2 3 4 5 6 7 8 9, ఇక్కడ 9 అండి, ఇక్కడ 7. అయితే ఇక్కడ 9 అంటే ఇక్కడ 9 స్థానాలకు 1 to 100లో రోస్టర్ కేటాయించడం జరిగింది. గ్రూప్ 3లో 22, 41, 62, 77, 91 ఇవి మనకు కేటాయించడం అనేటువంటిది జరిగింది. ఒకవేళ గ్రూప్ 1లో, ఒకవేళ చెప్తున్నా గ్రూప్ 1లో ఏమైనా పోస్టులు ఉండి ఇందులో అభ్యర్థులు లేకుంటే క్యారీ ఫార్వర్డ్ అనేటువంటిది అంటే నెక్స్ట్ తదుపరి గ్రూప్కు గ్రూప్ 2కి వస్తుంది. గ్రూప్ 2లో లేకుంటే గ్రూప్ 3కి అనేటువంటిది అక్కడ పంపించడం అనేటువంటి జరుగుతుంది. కానీ పోస్టులు అలా మిగిలే మిత్రమా, ఎందుకంటే అక్కడ పోస్టులు అర్హత కలిగినటువంటి వ్యక్తులు లేకుంటే నెక్స్ట్ పోతుంది. క్యారీ ఫార్వర్డ్ ఇందులో లేకుంటే క్యారీ ఫార్వర్డ్ ఓపెన్లోకి వస్తుంది. కాబట్టి ఈ రకంగా రోస్టర్ కేటాయింపు అనేటువంటిది చేయడం అనేటువంటిది జరిగింది. గ్రూప్ 2కే తొలి ప్రాధాన్యం. గ్రూప్ 2 అంటే ఇక్కడ మనకు కావాల్సింది వర్గీకరణ అనేటువంటి విషయం మర్చిపోవద్దండి. గ్రూప్ 2కే తొలి ప్రాధాన్యం కాబట్టి ఇక్కడ కేటాయించినటువంటి దాంట్లో గ్రూప్ 2లో 2 నెంబర్ అనేటువంటిది ఇచ్చారు. కాబట్టి తర్వాత మనకు గ్రూప్ 1లో 7 నెంబర్ ఇచ్చారు, తర్వాత మనకు 16 నెంబర్ ఇచ్చారు, తర్వాత మనకు గ్రూప్ 3లో 22 నెంబర్ అనేటువంటిది ఇచ్చారు. కాబట్టి ఇది గ్రూప్ 2లోని ఉపకులాలకు దక్కనుంది. ఆ తర్వాత వచ్చే రోస్టరు పాయింట్ గ్రూప్ 1లోకి కులాలకు లభిస్తుంది. కాబట్టి ఈ రకంగా అయితే ప్రిఫరెన్షియల్ విధానంలో పోస్టుల భర్తీ అనేటువంటిది ఏ రకంగా చేస్తారనేటువంటిది క్లియర్గా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ గురించి అయిపోయింది, బీసీ కులగణన అయిపోయింది. తర్వాత మే నెక్స్ట్ ఉన్నటువంటిది ఎమ్మెల్సీ. దీనివల్లనే మనకు ఇప్పటి వరకు దీనివల్లనే మనకు ఎమ్మెల్సీ, దీనివల్లనే మనకు డిఎస్సి అనేటువంటిది మనకు పోస్ట్పోన్ కావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి రెండో రోజు ఎమ్మెల్సీ స్థానాలకు 3 నామినేషన్లు. కాబట్టి ఈ రకంగా రెండో రోజు అయితే 3 నామినేషన్లు వచ్చినాయి. నల్గొండలో రెండో రోజు నిల్, నల్గొండలో ఏమీ రాలేదు. ఓకే, ఏది ఏమైనా ఒకటి ఏంటంటే ఎమ్మెల్సీ ఎలక్షన్లు అయిపోగానే మార్చి 8 వరకు మనకైతే దీని యొక్క కోడ్ అయితే ఉంది. మార్చి 8 తర్వాత ఒకవేళ మనకు దీనికి సంబంధించినటువంటి సర్పంచ్ గ్రామ పంచాయతీ ఎలక్షన్ అనేటువంటిది వస్తే, గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వస్తే అవి ఈ నెలలోనే వస్తాయంటారు. కాబట్టి మార్చి 15 నుంచి 20 వరకు అయితే ఉండడానికి అవకాశం అయితే ఉంది. దాని తర్వాత తప్పకుండా డిఎస్సి నోటిఫికేషన్ వేయడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడు తప్పుకుంటే పోటీలో నుంచి తప్పుకునేటే, పదే పదే చెప్తున్నాను, ఈ సమయాన్ని ఎలా వినియోగించుకోవాలి అనేటువంటిది మనమైతే కొద్దిగా వేచి చూడాల్సిందే. దానికోసం మనము ఈ సమయాన్ని వేస్ట్ చేయకుండా దానికోసం మనం ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది కరెక్ట్ చేసుకొని ముందుకు సాగండి మిత్రులారా. తప్పకుండా మీ యొక్క పోటీలో హెవీ పోటీ ఉంటుంది కాబట్టి మీ పోటీలో నుంచి మీరు తప్పుకున్నట్లే అవుతుంది, ఇప్పుడు తప్పుకున్నట్లే. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో కూడా వెనకడుగు వెయ్యొద్దు, సాగిపోవడమే, ఆగిపోవడం లేదు మిత్రమని గుర్తుపెట్టుకోండి. ఎప్పటికప్పుడు మీకైతే అప్డేట్స్ ఇస్తుంటాను, వీలైతే లైక్ చేసి ఉంటాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.